శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. శివారాధన చేసేటప్పుడు చెయ్యకూడని తప్పులు ఇవే. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చెయ్యకండి. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివుడిని లింగ రూపంలో పూజించటం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని మన వేదాలు వివరిస్తాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని నమ్మకం. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. చాలామంది ఇళ్లల్లో నిత్యం పూజ చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని చెయ్యకూడని తప్పులు చేస్తారు. భగవంతుణ్ణి పూజలో కొన్ని పవిత్రం కాని వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల పూజ చేసేవారు ప్రతి ఒక్కరూ పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఏది పవిత్రమైంది, ఏ విధంగా పూజలు చేయాలి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివుని పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శివుడికి బిల్వపత్రం సమర్పించటం చాలా ముఖ్యం. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడికి మూడు కన్నులతో సమానం. అలాగే ఈ బిల్వపత్రం ఆకు త్రిశూలానికి సంకేతం. బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే మూడు జన్మల పాపాలు హరిస్తాయని మన పురాణాల్లో చెప్పి ఉన్నారు. అయితే ఈ బిల్వపత్రాన్ని చెట్ల నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలని పండితులు చెబుతున్నారు. ఈ బిల్వపత్రాలను ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు. బిల్వపత్రాలని సోమవారం రోజున, అమావాస్య రోజు, మకర సంక్రాంతి రోజు, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో ఈ బిల్వపత్రాలను చెట్టు నుండి కోయకూడదు. బిల్వపత్ర ఆకులను నీటితో శుభ్రం చేసిన తర్వాత శివుడికి సమర్పించాలి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది, గంధమును మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా భక్తి శ్రద్ధలతో ధ్యానం చేస్తుంటాడు. కాబట్టి ఆయనకు కుంకుమ సమర్పించటం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడి పుట్టిస్తుందని, అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్నిచ్చే గంధమును ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై వేయకూడదు.
శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అయిపోతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో కానీ మట్టి పాత్రలతో కానీ పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. శివుడికి ఎలాంటి పనులైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండును శివుడికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండు శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. శివుడు సంపంగి పూలకే శాపం విధించినట్లు పురాణాల్లో చెబుతారు. అలానే ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పటానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడట. దీంతో బ్రహ్మను సంపంగి ఇద్దరిని పూజలు పనికిరారని శివుడు శాపం విధించాడని శాస్త్రాల్లో చెప్పబడింది. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడి విగ్రహానికి సమర్పించిన తర్వాతే మరో దేవుళ్ళకి సమర్పించాలి. అలానే ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుణ్ణి పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించరాదు. శివపూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి. అలానే ఆ నీళ్లను ముందుగా ఈశ్వరునికి సమర్పించిన తర్వాతే మనం పూజలను మొదలు పెట్టాలి. పరమేశ్వరునికి పాలు, పళ్ళు, ఇతర పదార్థాల కన్నా గంగా నీరు అంటేనే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైంది. ఇలా పూజ చేసి శివుని అనుగ్రహాన్ని పొందండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలాధార ఖచ్చితంగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. జలాధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. తద్వారా ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. పూజా సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఇలా పంచామృతాలతో అభిషేకాల తర్వాత నీళ్లతో ఖచ్చితంగా లింగానికి అభిషేకం చెయ్యాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. ఆ ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందటానికి సోమవారం రోజున ఉపవాసం ఉండటం అత్యంత శ్రేయస్కరం. విభూది అనేది ఆ పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూది ధరించిన వారికి ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలను కాకుండా చూస్తాడు. మన నుదుటిపై మూడు గీతలు అడ్డముగా భస్మాధారణ చెయ్యాలి. ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని మన పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఈ విభూది మహిమను వివరించే కథ దేవి భాగవతము పదకొండవ స్కందంలో ఉంది. మహిమాన్వితమైన ఈ విభూదిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేతితో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. అలాగే మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున క్రింద పడిన వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. ఎండిన పూలను పూజాగదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజా సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుణ్ణి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. కాబట్టి ఏ దేవునికి ఏమి సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, నైవేద్యాన్ని శుచి శుభ్రతతో తయారు చేసినవి, ఎలాంటి ఎంగిలి లేనివిగా పెట్టాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. అంతేకాదు, ఎవరిపైనా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. భగవంతుని పూజకు మంత్రాలు చదవడానికి ఉపయోగించే నోటిని ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. దుర్వాసనతో కూడిన నోటితో మంత్రాలను పఠించటం కూడా అశుభమైనదిగా పరిగణించబడుతుంది. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాలను స్వీకరించరాదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలని సూచించబడింది. అపరిశుభ్రమైన జుట్టు మరియు నోటి దుర్వాసనతో పూజ చేయటం ఏమాత్రం మంచిది కాదని మన శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. అలాగే పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలు ధరించటం వల్ల పేదరికం వస్తుందని, దేవతలు నిరాశ చెందుతారని చెప్తారు. కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. కొత్త బట్టలు ధరించడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. కరిగిన నెయ్యి లేదా ద్రవ చందనాన్ని ఏ దేవునికి సమర్పించకూడదు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడూ వెలిగించవద్దని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణం అవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని కూడా సూచిస్తున్నారు. దేవుళ్ళ విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటనవేలుతో విగ్రహాన్ని రుద్దరాదు. అలాగే వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. ఇలా చేయటం వల్ల దేవుళ్ళ ఆగ్రహానికి గురవుతారని చెబుతున్నారు.
దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమతో పాటు అన్ని వస్తువులను సపరేటుగా పెట్టుకోవాలి. ఇక పూజ చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యం చేయకూడదు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు. అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీద లగ్నం చెయ్యాలి. ఇంట్లో పనుల మీదనో టీవీ మీదనో వేరేదైనా మీదనో లగ్నం చేయటం వల్ల మంచి ఫలితాలు రావు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.